ఎప్పుడు ఆనందిస్తాడు తెలుసా ఆయన? ఒకని ప్రవర్తన యెహోవా చేత స్థిరపరచబడును, స్థిరపరచబడును అతని ప్రవర్తన చూసి ఆయన
ఒకని నడత యెహోవా చేత ఆనందించును.
ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు మిమ్మల్ని అందరినీ చూసి దేవుడు ఆనందిస్తున్నాడని చెప్పగలరా క్రైస్తవులారా? వృత్తి చేశారు, ఉద్యోగాలు చేశారు, పెళ్ళిళ్ళు చేసుకున్నారు, పిల్లల్ని కన్నారు, ఇళ్ళు కట్టుకున్నారు, అమెరికాలో ఆఫ్రికాలో తిరిగారు, సంపాదించుకున్నారు, ఫిక్స్డ్ డిపాజిట్లు ఉన్నాయి, ఇంట్రెస్ట్లు వస్తున్నాయి, పిఎఫ్ ఉంది, కంఫర్టబుల్ ఇన్సూరెన్సెస్ ఉన్నాయి, అంతా పర్ఫెక్టే, మీరు హ్యాపీ. చెప్పండి ఒకసారి మేము హ్యాపీ అని. Can you say God is happy with you? నా దేవుడు నా ప్రవర్తన చూసి హ్యాపీగా ఉన్నాడు, నా ఇంటిని చూసి హ్యాపీగా ఉన్నాడు, నా కుటుంబం చూసి హ్యాపీగా ఉన్నాడు, నా ప్రవర్తనలో నేను చేస్తున్న నా జీవితాన్ని చూసి హ్యాపీగా ఉన్నాడు, నా పరిచయం చూసి హ్యాపీగా ఉన్నాడు, నా మినిస్ట్రీని చూసి హ్యాపీగా ఉన్నాడు, నా దేవుడు చాలా సంతోషిస్తున్నాడు. నీ వచనాన్ని నీ ముందు పెట్టుకుని చెప్పగలవా? Every parent will have the tears. కళ్ళ నీళ్ళు వస్తాయి. ఇప్పుడు ఉద్యోగం చేసినా కూడా ఆ ఉద్యోగంలో నువ్వు చేసినటువంటి రాచరికపు ఎలగబోటు ఎలా ఉన్నప్పటికీ, నువ్వు చేసిన చాలా ప్రదేశాల్లో పరిస్థితుల్లో దేవుని ఇష్టం నెరవేర్చక, ఒక్క మనిషిని సంపాదించుకునే ప్రవర్తన లేక, ఆ పరిస్థితులను బట్టి దీవెనకరంగా జీతంతో పోషించబడ్డావేమో కానీ దేవునితో దీవించబడకపోతే వేస్ట్, ఉద్యోగం కూడా వేస్ట్, ఏ పని చేసినా వేస్ట్. చెక్ చేసుకోండి, మీరు హ్యాపీగా ఉన్నారు, దేవుడు హ్యాపీగా ఉన్నాడా మీ పనిని బట్టి, మీ పరిస్థితులను బట్టి, మీ పరిచర్యలను బట్టి, మీ ప్రేమ కలిగిన జీవితాలను బట్టి, మీ పరిస్థితుల్లో మీరు ఆనందించిన ఆస్తులను బట్టి, మీ సంబంధ బాంధవ్యాలను బట్టి, మీరు అనుభవించిన స్థితిగతులను బట్టి దేవుడు అతని నడతను స్థిరపరిచానని చెప్పగలడా? మరి దేవుడు ఆనందించట్లేదు అని అంటే ఖచ్చితంగా నీ నడత ఎవరి చేత స్థిరపరచబడింది? దేవుని చేత, నీ చేత? నీకు నచ్చిన దానికి వెళ్ళావు, నీకు కావాల్సిన దానికి వెళ్ళావు, నువ్వు దేవుడు చెప్పిన దానికైతే చేయలేదు. ఖచ్చితంగా నిరూపణ అవుతుంది. నిజంగా దేవుని యొక్క మాట యొక్క జీవములోనికి మనిషి ప్రవేశిస్తే ఎంత పరిశుద్ధతలోకి ఎంత ఆనందంగా వెళ్తావో గుర్తుంచుకోండి.